ఫ్యామిలీ వీక్ అని సంతోషపడకుండా ఇప్పుడు కూడా మార్నింగ్ మార్నింగ్ లేచిన వెంటనే పెద్ద రచ్చ జరుగుతోంది హౌస్ లోపల. కళ్యాణ్ తనుజల మధ్యన జరుగుతున్న ఈ రచ్చకి హౌస్ అయితే వంతు పలుకుతూ కనిపించేస్తుంది. ఇక తనుజ క్యాప్టెన్సీలో అయితే కిచెన్ సెక్షన్ చేసేందుకు అందరూ తల పట్టుకుంటూ ఉన్నారు. అంతలోనే తనుజ అంటుంది, ఇప్పటి వరకు రేషన్ మేనేజర్ అయితే కళ్యాణ్ కాలేదు కాబట్టి నెక్స్ట్ ఎవరు కెప్టెన్ అయినప్పటికీ కూడా రేషన్ మేనేజ్మెంట్ కళ్యాణే చేయాల్సిందే. వాడు కెప్టెన్ ఉన్నప్పుడు నేను రేషన్ మేనేజర్ అయినందుకు ఎన్ని గొడవలు, ఎంత తలనొప్పి అయింది వాడికి కూడా తెలియాలి రేషన్ మేనేజ్మెంట్లో ఎంత రచ్చ ఉంటుందో అని. అంతలోనే కళ్యాణ్ అంటాడు, లేదు లేదు భరణి గారు ఉంటారు రేషన్ మేనేజర్ అని. లేదు భరణి కాదు మాకు నువ్వే కావాలి అంటూ హౌస్ అందరూ గోలగోల చేస్తూ ఉంటారు. ఇక భరణి గారు వచ్చి ఒరే నువ్వు ఉండరా, తలనొప్పి ఏంటో నువ్వు పడు అంటూ పట్టుకుంటారు. ఏంటన్నా నువ్వు కూడా అలానే అంటున్నావు అంటూ కళ్యాణ్ షాక్ అవుతాడు. అలానే వాళ్ళ మాటల్ని తిప్పేందుకు ట్రై చేస్తారు. హౌస్లో ఉన్న ఎనిమిది మందిలో కూడా ఎవరైతే నాకు రేషన్ మేనేజర్ కావద్దు అని ఓట్లు ఎక్కువ వేస్తారో అప్పుడు నేను అవను అంటూ. అయితే ఆ మాటలకి ఇమ్ము అలానే సంజన బయట ఉంటారు. వాళ్ళిద్దరూ ఓట్స్ నాకు పడ్డాయి అంటే నేను ఇంకా రేషన్ మేనేజ్మెంట్ అవను అన్నట్లుగా తల పట్టుకొని అరుస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ ఇమాన్యుయల్ రేషన్ మేనేజ్మెంట్ కోసం అడుగుతున్నప్పుడు హౌస్ అంతా అంటారు, ఇమ్ము చెప్పు కళ్యాణ్ రేషన్ మేనేజర్ అవ్వాలి అని. ఇలా హౌస్ లోపల అయితే కాస్త కళ్యాణ్ రేషన్ మేనేజర్ కావాలి అని రచ్చ అయితే జరుగుతూ ఉంది. తనుజ అయితే చాలా యాక్టివ్గా కనిపిస్తుంది. అసలు సరదా అయితే మామూలుగా పడట్లేదు అనుకోండి. వాళ్ళ సిస్టర్ వచ్చిన తర్వాత తనలో వేరే లెవెల్ హుషారైతే కనిపిస్తుంది. హౌస్ అందరూ కూడా ఫ్యామిలీ వీక్ వరకు వచ్చారు అంటే చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఉన్నారు. మరొక వైపు భరణి గారు చాలా హ్యాపీగా కాఫీ తాగుతూ ఉంటారు. ఇక సుమన్ కూడా వాళ్ళ భార్యను చూసినందుకు ఎంతో హుషారుగా కనిపిస్తూ ఉన్నారు.